సెల్ఫ్ డ్రైవింగ్ పేరుతో కార్లు అద్దెకు తీసుకుని వాటిని అమ్మి సొమ్ము చేసుకుంటున్న విశ్వ ఫణీంద్ర అనే వ్యక్తిని అరెస్టు చేశారు జగద్గిరిగుట్ట పోలీసులు. ఫణీంద్ర వద్ద 2,50,00,000 విలువైన కార్లను స్వాధీనం చేసుకున్నారు. ఫణీంద్రతో పాటు మరో ముగ్గురు ఇలాగే వ్యాపారం చేస్తూ చిక్కారని పోలీసులు వెల్లడించారు. నిందితులను రిమాండ్కు తరలించామన్నారు పోలీసులు.
విశ్వ ఫణీంద్ర అనే వ్యక్తి, ఇతను కోనసీమ జిల్లాకు చెందిన వ్యక్తి. ఇతను రెంటల్ పర్పస్లో కార్లు తీసుకొని సెల్ఫ్ డ్రైవింగ్ కార్లు అని ఒక కంపెనీ పెట్టి దానికోసం నెల నెల లీజ్ అమౌంట్ ఇస్తా అన్నాడు.
క్లియర్ చేయి, క్లియర్ చేయి, పిక్చర్ క్లియర్ చేయి.
ఇవ్వకుండా ఇప్పుడు మా కార్లు కూడా లేవు, అతను కూడా కనిపించకుండా ఆఫీసు మూసివేసిపోయినాడు అని చెప్పేసి కంప్లైంట్. దాంతో మేము crime number 86/25 under section 316 sub section 2, 351 sub section 2 BNS కింద జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసినాము. దాని తర్వాత ఇంకొక రెండు కేసులు కూడా crime number 90 and crime number 101 same sections తోటి చేయడం జరిగింది. ఈ కేసుల సారాంశం ఏంటంటే, ఒక మొత్తం 32 వెహికల్స్, దాంట్లో ఒక ఇన్నోవా, ఒక 3 ఎర్టిగా మారుతి, అదేవిధంగా మారుతి స్విఫ్ట్ డిజైర్ ఒక 13, బ్రెజా ఒకటి, బ్యాలెనో ఒకటి, హ్యుందాయ్ i20 ఒకటి, ఇలాగా మొత్తం 32 కార్లు, మొత్తం 26 కార్లని రికవర్ చేయడం జరిగింది. వీటి విలువ దాదాపుగా 2 కోట్లు. ఈ కేసులో ఈ విశ్వఫణీంద్ర అనే వ్యక్తి, అదేవిధంగా రమణ, సత్యనారాయణ, వెంకటేష్ అనేవాళ్ళు మొత్తం నలుగురు వ్యక్తులు మనకి ఇందులో అక్యూజ్డ్. దీంట్లో ఈ విశ్వఫణీంద్ర